Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి కొనే వాళ్ళకి శుభవార్త, మళ్ళీ పసిడి తగ్గిందన్నమాట. కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది కదా ఫ్రెండ్స్. 3 రోజుల నుండి చూసుకుంటే కనుక ఇంక ఇలాగే ఉంటుందా లేదా అనేది వేసి చూడాల్సిందే. అలాగే ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో, ఎంతవరకు తగ్గినాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. ఖచ్చితమైన సమాచారం అయితే తప్పకుండా మన ఛానల్లో ఎప్పటికప్పుడు గోల్డ్ అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం దేనికి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే వెండి వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,002 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 90,020 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం చూసుకుంటే కనుక 8 గ్రాములు 72,016 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,821 రూపాయలు అయితే వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు కావాలంటే 98,210 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 78,568 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చిందను 110 రూపాయల 80 పైసలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,10,800 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.